డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनो वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वमदेव शिवम संकरम जिम्तो सरसिंह उत्तर दुदा ओम मंत्र सम्यग्टम नित्यं जाजं त्योगिना कामदं मौक्षं तस्मै ओम कारा नमः नमस्ते देव नमस्ते परमेश्वर नमस्ते गरुडा नकाराय नमो नमः नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नै दयायि गरुडारूढ उष्णमूर्ति वृषभारूढरुमन्त्रसंयुक्तं नित्यं योगिनः कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवीश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापाचकनाशनं महापापहरं मन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे वकाराय नमो नमः ఎత్ర స్థితం దేవం సర్వ్యాపినామీశ్వరం పూజ పూజయే నిత్యం నమ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల మరి మకర రాశి మకర రాశికి మరి కుంబల్లో సినిమా మారాడు అనుకుంటున్నారు మళ్ళీ మారిన వక్రించని కుంభంలో ఉన్న పరిస్థితి చూపిస్తున్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళ పరిస్థితి కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఏమీ బాగాలేదు ఈ మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి శని మరి కుజుడు సమసప్తకంలో ఉంటాం అయినా కుంభరాశిలో చంద్రగ్రహణం రావటం ఈ మకర రాశి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఒకటి ముఖ్యంగా చెప్పేది ఏమిటా అంటే సంపూర్ణ గ్రహణం వచ్చినప్పుడల్లా ఏదో రకమైన సమస్య వస్తుంది ఏమవుతుంది వరదలు రావటం భూకంపాలు రావటం అగ్ని వర్షాలు గురవటం ఇట్లా రకరకాలైన సమస్యలతో చాలా బాధలు పడుతూ ఉన్నారు కాబట్టి ఏమీ లేదండి ఇప్పటికీ నెల రోజుల నుంచి వర్షం పడది ఈ నెల నుంచి వర్షం పడ్డ వర్షం ఎక్కడికి పోతుంది పై పైన ఇల్లేమో కాలువల్లోకి నదుల్లోకి పోయింది మిగతా నీళ్ళు భూమిలో కింకిపోయింది దాదాపు పదిహేను ఇరవై ఆరు లోతు వరకు పర్వాలేదు ఇంకా అంతకంటే మించి లోపలికి పోతే నీడు మనం ఇల్లు కట్టుకున్న ఇల్లు అయినా సరే దాని అంతర్గత కుంగిపోతుంది కుంగి భూమిలోకి మనం దుద్దికి వాళ్ళు దొంగ ఒప్పుకోలే అంటారు ఆ దొంగ ఉప్పు పైన బాగానే ఉంటుంది లోపల కుంగిపోయి భూమిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే కాదండి బిల్డింగులు బిల్డింగులు భూమిలో కూరుకుపోయినాయి వర్షం వచ్చి కొట్టుకోబోటం కాదు ఇట్లాంటి టైంలో బిల్డింగులే భూమిలోకి వెళ్ళిపోయినాయి ఈ భూమిలో మనం కాస్త గాలి దాకా లేకపోతే పైన ఉన్నా కూడా మనం బతకలేము కానీ భూమిలోకి మరి కొట్టుకొని వెళ్ళిపోతే అవుతుంది భూమిలో వేలు ఎక్కువ అవుతుంది సెగ గాడి పొయ్యి దగ్గర ఉన్న సగ వస్తుంది ఆ ఆవిరికి జనం చచ్చిపోతారు ఇట్లాంటి పరిస్థితులు కూడా రావటానికి బాగా అవకాశాలున్నాయి కాబట్టి ఈ కుంభర మకర రాశి వాళ్ళైనా సరే ఏం చేయాలి అంటే ఏమాత్రం ఇల్లు బాగాలేదు పాత ఇల్లు పడిపోతుందేమో అనుకుంటే ముందు ఇంజనీర్ తెప్పించుకొని ఇల్లు జాగ్రత్త చేసుకోండి జాగ్రత్త చేసుకోకుండా మేము కట్టుకోలేవులే మా దగ్గర డబ్బులు లేవులే ఉంటే ఉంటాములే చస్తే చస్తావులే పెద్దవాళ్ళనే మాట కాదు ముందు పరీక్ష చేయించుకుంటే వచ్చే నష్టం లేదు జ్వర వచ్చినప్పుడు జ్వరం డాక్టర్ దగ్గరికి పోతే తగ్గుతుంది అంతా అయ్యి ఒక పదిహేను రోజులు తగ్గకపోతే అప్పుడు పోయి రక్త పరీక్ష చేస్తే నీకు న్యూమోనియాను టైఫాయిడ్ను ఇంకోటో ఇంకోటో ఇట్లాంటివి వచ్చింది చూస్తాడు అప్పుడు వేరు రక్షలు ఖర్చు అవుతాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న ఇల్లు కానీ చేసే ఉద్యోగం కానీ ఉన్న డబ్బులు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో అర్ధరాత్రి పూట ఇళ్లలోకి వచ్చి సదుపల పగల కొట్టి దొంగతనం చేసుకుపోతున్నారు మన ఈ హైదరాబాద్లోనే ఇద్దరు ముసల ఇంట్లో వెళ్ళిపోయి బంగారం డబ్బు వాళ్ళు కూర్చున్నారు అరవకున కూర్చో అరవకుండా కూర్చోంటే మేదలకు కూర్చున్నారు మొత్తం చూసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళు కాబట్టి బంగారం ఉన్నా బాధ డబ్బులున్నా బాధే మరి ఇవన్నీ కూడా ఏంటి లేని వాడు ఏం చేస్తారు చెప్పండి ఎక్కడో ఉన్న తో చూసుకోవటం సులం బంగారం మరి లక్షా పదివేలైంది ఒక తులందరి అమ్ముకుంటూ నెల రోజులు తింటా అనే ఉద్దేశంతో వాడి బాధపడబడతాడు కాబట్టి ఈ మకర రాశి వాడు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయటలేరు అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు తొడకనో వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకనో బదాలమ్మడి తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్పాతుల మీద పడుకొని చాలా బాధలు పెడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్ని చూసుకొని ఆనందపడదా పడదామనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అని ఆలోచన కాదు నా మనవాళ్ళు నా ముని మునివా మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాళ రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయినాయి పల్లెటూళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకి రంగులేటమే కాక ఆ కాళ్ళకి పసుపు రాజు బుట్టబెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దెవరు ఈశ్వరుడు వాహనం వృషభం గోమెవరు మహాలక్ష్మి గోమహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడినాయి ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టం లేదు మరి గోవుని మరి వృషవాన్ని తల్లిదండ్రుల్ని భుజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతుంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కానీ లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాఠ్యమి నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను రోజులు పాఠ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు మధ్యలో ఆ అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తర్జనం పెట్టాలంటే జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేడు మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తదినం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి దానికి ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదవు పిత తథా మాత సాపత్ని జనని తథా మాతామహా సపత్ని కహా ఆత్మపత్ని స్వనంతరము సుతభ్రాతృపితృవ్యాస్త మాతృ సహభార్జకా దేవ దౌహిత్రో భాగినీక పితృస్వస మాతృస్వసాత జామాత స్పృష అని ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి పిండ ప్రదానం చేయాలి ఈ పిండ ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పారు బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తజ్జరం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క దేవస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్బలు వేసి ఏకేచ అస్మత్ కులే జాత అపుత్రా అస్మత్ ఏకేచ భూమౌ దత్తేన పిండేన తృప్త పదని ఆ వికల పిల్లల చుట్టూతా నిలబోస్తారు అగ్ని దిగ్ధాచ అనగ్ఞాత మార్గంతో అగ్నిలో పడి కానీ అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కానీ పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయడానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనిటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రీ కోళ్ళు లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ కలుగు వచ్చేవి కాక అని బ్రాహ్మడు చెప్పేట తజ్జనంలో ఉంది ఇతర కొలస్ పెట్టే దాంట్లో దంధ్యం ఇతర కొలస్ దంజలు లేదు పై ముడేసుకొని దంధ్యంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు ఆ ముడి విప్పదీసి ఆ గుడ్డని నీళ్ళలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు ఏకేత అస్మత్కులే జాతాపుత్రా గోత్రుణంతు మయాదత్తము సూత్ర నిష్ఫీడనోదకము ఈ నిండల పిల్ల నీళ్ళు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రికులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేది ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నేను ధన్యన్ నుంచి పిండే నీళ్ళ వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తండ్రి వెంపెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ ధన్యం నీళ్ళు భూమి మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి వినాయక చవితి పూజ చేశాం దసరా వచ్చింది అమ్మవారి పూజ చేస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజ చేస్తున్నాము మార్గశ మాసం విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాద్ధం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్తమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకైనటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పిండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణ అక్కడే తిరుగుతూ ఉంటుంది వీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు అక్కడి నుంచి వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటు కాని వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాలను వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశాలంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది ఎంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జననం వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న పునరాసిన ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది అక్కడ శక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండటా ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణంబోయిన జీవ జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశాన భాషగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిండ ప్రదానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పెళ్ళ ప్రదాదం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమగతులు కలుగుతాయి ఒక తోట కార్తీక ప్రాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా విభిచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవ్వరు చేయలేరు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు పెడుతుండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రు రాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు చక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళితే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఆడపిల్లలు ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వేటకొచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లలు చూశాడు ఆ పిల్ల మీద మోజుపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు ఈ వరా నువ్వు దరిద్రంలో అనుభిస్తున్నావు నేను పట్ట ప్రారంభం చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక కోరిక ఉందయ్యా నన్ను కూడా మరి పట్టబరాజు చేయ్యా అంటే అది వల్ల కాదు కానీ ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తారని చెప్పారు ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లను ఒప్ప చెప్పాడు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లలు కనాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేశాం దశాపరేశాం మధ్వంశానం ఉత్ స్వర్గలోక ప్రాప్తర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య ప్రస్తుతం పట్టి కన్న మూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నాడు అప్పుడు తన తండ్రి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అమ్మకుండా అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో వచ్చేసాడు యమలోకంలో బాధలు పడుతూ నాయనా నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి యమధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడు రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పుకున్నది కదా నాకు ఈ గతి అంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించాలి పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్లను అమ్ముకున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది మరి నా గతి ఎట్లాగు అంటే నేను చేయగలిగింది ఏమీ లేదు నీవు చేసి నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక వెలుగులాంటి రూపం ఇస్తా నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి నాయన ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతపెట్టిందా నాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదానం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పక్షాల్లో తన తల్లికి పిండ పిండ ప్రదానం చేశాడు ఎప్పుడైతే ప్రదానం చేయడమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తయి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపం అంతా కూడా పోయి ఆ వంశం అంతా కూడా విముక్తి పొంది మోక్షాన్ని పోయిన కాబట్టి అటువంటి మహాక్రతువు మహాళాయ పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు అవటం లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు ఆదివారం అయినా పెట్టు కానీ పితృ కార్యం మారకూడదు పితృదేవతని మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులు గన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్తకోడలకి పరటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు పని చేయలేదని అత్త కోపం వస్తుంది కోడలేమో నేను ఉద్యోగం చేసి కనెక్ట్ చేస్తాను ఆమె బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేస్తున్నారు అట్టా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ భార్య చేస్తా చేత అన్నం వండించి పెట్టండి ఏవే అన్నం పెట్టావా ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని పెట్టింది ఏమేసి పెట్టిందమ్మా వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెప్తే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళావుని నీ అమ్మలాయలు కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పి తప్పనిసరి మరి అట్లా ఒకరినొకరు విధించడం కాదు ఒకరినొకరు వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరి ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళ జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కన్నా తల్లిదండ్రులు సకలం త్యజించి సమయం ఖర్చు పెట్టి నీ చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్ని చేస్తే నువ్వేమో తల్లిదండ్రులు కన్నం పెట్టడం లేదు భార్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయసు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తిరిగేటప్పుడు ఎవరికి అన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరికి సంవత్సరం రోజున తల్లిదండ్రులు పెట్టకపోవటం మరి మహాయ కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున పితృతర్పణం చేయాలి ఏం చేస్తున్నారు చేయటం లేదు అంటే చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకి చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇందే జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది జయోస్తు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను చేయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశిస్తూ నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు ప్రాణిసు సద్భావనాస్తు మరి విశ్వస్య కళ్యాణ వస్తువు అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి నీ చేతీతి ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటి హింసకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిసు సద్భావనాస్తు ప్రాణులను హింసించకుండా ఉంటే విశ్వస్త కళ్యాణ వస్తువు విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అంటల్లే అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అంటే నా చాలామంది చెబుతున్నారు ఈ మహాళాయ పక్షాల్లో పితృశ్రాధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి